Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పవన్కు కొత్త సంకటం, వైసీపీ చేతికి బ్రహ్మాస్త్రం. జనసేన నేత కిరణ్ రాయల్ వ్యవహారం ఇప్పుడు ఆ పార్టీకి సమస్యగా మారుతోంది. కిరణ్ రాయల్ పైన వస్తున్న ఆరోపణలతో వైసీపీ నేరుగా డిప్యూటీ సీఎం పవన్ను టార్గెట్ చేస్తోంది. పవన్ వైఖరి ఏంటని ప్రశ్నిస్తోంది. సోషల్ మీడియా వేదికగా కిరణ్ రాయల్ వీడియోలను సర్క్యులేట్ చేస్తోంది. ఈ వ్యవహారంలో కిరణ్ రాయల్ వివరణ ఇచ్చారు. ఇంకా వివాదం మాత్రం ఆగలేదు. దీంతో ఇప్పుడు పవన్ ఈ వివాదం పైన ఏం చేయబోతున్నారు, ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది కూటమిలో హాట్ టాపిక్గా మారింది. తిరుపతి జనసేన నేత కిరణ్ రాయల్ పైన ఒక మహిళ తీవ్ర ఆరోపణలు చేసింది. కిరణ్ రాయల్ తనను మోసం చేశారంటూ విడుదల చేసిన సెల్ఫీ వీడియో కలకలం రేపుతోంది. ఈ ఆరోపణలపైన కిరణ్ రాయల్ వివరణ ఇచ్చారు. 2016లో చోటు చేసుకున్న పరిణామాలను వివరించారు. అయినా ఈ వివాదం కంటిన్యూ అవుతోంది. తనను కిరణ్ రాయల్ మోసం చేసి కోటి రూపాయలకు పైగా డబ్బులు కాజేశారని తిరుపతి బైరాగ పట్టడుగుకు చెందిన మహిళ ఆరోపించారు. ఆ మహిళ ఆత్మహత్య యత్నం సంచలనం రేపింది. ఈ వీడియో పైన స్పందించిన కిరణ్ రాయల్ తనతో జరిగిన ఆర్థిక లావాదేవీల గురించి వివరించారు. కిరణ్ రాయల్కు తాను 1,20,00,000 మేర నగదు అప్పుగా ఇచ్చినట్లు మహిళ చెబుతున్నారు. తనకు తిరిగి ఆ మొత్తాన్ని ఇవ్వడం లేదని ఆరోపించారు. ఈ వివాదం కొన్నేళ్లుగా కొనసాగుతోంది. డబ్బు గురించి అడిగితే చంపుతానని బెదిరిస్తున్నారని చెప్పుకొచ్చారు. కిరణ్ రాయల్ కారణంగానే తాను ఆత్మహత్య ఆలోచన చేయాల్సి వస్తుందని వివరించారు. అయితే ఇదంతా వైసీపీ చేస్తున్న కుట్రగా కిరణ్ రాయల్ చెబుతున్నారు. ఆ మహిళ పైన చాలా కేసులు ఉన్నాయని వివరించారు. ఆ మహిళ చాలా మందిని ముంచేశారని, పలు కేసులలో విచారణ ఎదుర్కొంటున్నారని వెల్లడించారు. ఇటు సోషల్ మీడియాలో కిరణ్ రాయల్ మహిళతో మాట్లాడిన ఆడియో, కొన్ని వీడియోలు పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతున్నాయి. ఈ వివాదంపై పవన్ చర్యలు తీసుకోరా అంటూ సోషల్ మీడియా వేదికగా ప్రశ్నలు కనిపిస్తున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఉమ్మడి చిత్తూరు జిల్లా సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై లైంగిక వేధింపుల ఆరోపణలతో పార్టీ సస్పెన్షన్ వేటు వేసింది. ఇప్పుడు తిరుపతి జనసేన నేత కిరణ్ రాయల్ పైన మహిళ చేస్తున్న ఆరోపణల వ్యవహారం వివాదంగా మారింది. మరి ఇప్పుడు పవన్ ఏం చేయబోతున్నారు, ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది ఆసక్తికరంగా మారుతోంది.